టీమిండియా క్రికెట్ వన్నె తెచ్చిన ఆటగాళ్ళు, అప్ కమింగ్ ఆటగాళ్ళు అయినటువంటి మరి గత పదిహేను సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన ఫార్మాట్లు అయినటువంటి వన్డే ఫార్మాట్లు కావచ్చు, టీ ట్వంటీ ఫార్మాట్లు కావచ్చు, అద్భుతమైన విజయాల్లో కీలక పాత్ర పోషించి మొత్తానికి ఇద్దరు టీ ట్వంటీ ప్రపంచ కప్ను అందించినటువంటి ఘనత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మది. ఇక ఈ స్టార్ ఆటగాళ్ళ గురించి ఒక మాజీ ఆటగాడు మరి వైవిధ్యంగా స్పందించడం జరిగింది. అదేందో ఒకసారి చూద్దాం. వాస్తవానికి అమిత్ మిశ్రా అమిత్ మిశ్రా ధోని సహచరుడు. ప్రస్తుతం నలభై ఒక్క వడిలో ఉన్నటువంటి అమిత్ మిశ్రా స్పందిస్తూ వాస్తవానికి రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా మంచి కమిట్మెంట్ ఉన్న ఆటగాళ్ళు, ఒకరి మెంట ఒకరు చాలా ఇష్టం. అయితే వాస్తవానికి కెప్టెన్ పరంగా చూసుకున్నట్టయితే ఒక్క మెట్టు మరి విరాట్ కోహ్లీ కంటే రోహిత్ శర్మ ముందు వరుసలో ఉంటాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వాస్తవానికి మరి నాయకులలో ఇద్దరు బెస్టే అయినప్పటికీ మరి దూకుడు స్వభావంతో ఉండే విరాట్ కోహ్లీ వెంటనే రియాక్ట్ కావడం మరి చాలామందికి మరి ఆటగాళ్లకు కొద్ది కొద్ది నచ్చని విషయం అని చెప్పుకోవచ్చు. అదే కాకుండా మన రోహిత్ శర్మ చాలా కూల్గా ఆలోచించి టీంలో సభ్యుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆటగాని పైన స్పష్టమైన అవగాహన ఏర్పాటు చేసుకొని ముందు వైపు పనితీరు సూపర్ అని చెప్పుకోవాలి. దానికి నిదర్శనం one day world cup final తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా టీ ట్వంటీ మ్యాచ్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడకుండా ఫైనల్ తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ని ఒక్క మ్యాచ్ ఓడకుండా సెమీస్ తీసుకురావడం కావచ్చు. ఈ మ్యాచ్లన్నీ చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ నాయకత్వం మనకు తెలిసిన విషయమే. అదే కాకుండా సహచర ఆటగాళ్ళతో మనం ముందుకు తీసుకుపోయే నాయకత్వంలో మన ఎప్పుడు కూడా రోహిత్ శర్మ బెస్ట్గా ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది. ఇక వాస్తవానికి డబ్ల్యూటీసీ ఫైనల్ కావచ్చు, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ కావచ్చు, ఈ రెండు మరి కప్పులను అందించే కేపబిలిటీ ఉన్న ఏకైక ఆటగాడు రోహిత్ శర్మ తప్పకుండా సాధించిన ఆశాభంగం చేసినాడు అమిత్ మిశ్రా.